బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నెల్లూరు తేజస్విని గ్రాండ్ లో ఉద్యామి వికాస్ మహోత్సవం కార్యక్రమంలో భాగంగా బ్యాంక్ ఆఫ్ ఇండియా నెల్లూరు బ్రాంచ్ చీఫ్ మేనేజర్ సందీప్ కుమార్ రాజు ఎంఎస్ఎంఈపై అవగాహన కల్పించారు ఈ కార్యక్రమానికి హెడ్ ఆఫీస్ జనరల్ మేనేజర్ ఉన్ని కృష్ణన్ విజయవాడ జోనల్ మేనేజర్ బంగారు రాజు అసిస్టెంట్ జనరల్ మేనేజర్ సమీసాన్ మాజూదర్ తదితరులు అతిథులుగా హాజరయ్యారు వ్యాపార రంగంలో అభివృద్ది చెందాలనుకునే యువతకు ఎంఎస్ఎంఈ పథకం ఎంతో ఉపయోగకరమన్నారు చిన్న మధ్యతరహా వ్యాపారవేత్తలు ఈ పథకాన్ని ఉపయోగించుకుని ఆర్థికంగా ఎదగాలని సూచించారు Customer outreach program we are organizing today for all our MSME customers. Vijay Watersone has been doing very, very exceedingly well in onboarding new MSME clients, which is micro, small, and medium enterprises, which is required for the growth of everything corporate branches, which we cater to the medium enterprises. And above, when the customer grows big, we can large corporate branches, all are there. త్రీ జోన్స్ ఇన్ రేలియర్ ఎస్టోయిల్ ఆంధ్ర విచ్ ఈస్ తెలంగాణ ఆంధ్రా వన్ ఈస్ హైదరాబాద్ విశాఖపట్నం అండ్ విజయవాడ వి ఆర్ షుర్ దట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వీల్ బి అ పార్ట్నర్ ఇన్ దోత్ ఆఫ్ ఓల్ ద ఓల్ ద మేజర్ డెవలప్మెంట్ ఆక్టివిటీస్ ఆఫ్ ద స్టేట్ అండ్ ఐ విష్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఓల్ ద బెస్ట్ అండ్ ఆల్సో టు ఓల్ ద కస్టమర్స్ టు ఆర్ బ్యాంకింగ్ విత్స్ అండ్ ఐ ఆల్సో వెల్కమ్ అదర్ కస్టమర్స్ టు జాయిన్ అస్ చాలా ఆనందంగా ఉంది మన నెల్లూరు సిటీలో మా బ్యాంక్ ఆఫ్ ఇండియా తరఫున విజయవాడ దుర్ తరఫున ఇక్కడ కస్టమర్ అవుట్ రీచ్ ఎంఎస్ఎంఈకి ఎంఎస్ఎంఈ కస్టమర్స్కి అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం ఇది చాలా ఆనందంగా ఉంది నాకు ఈ ఎంఎస్ఎంఈ కస్టమర్ అవుట్ రీచ్ అందరి ఏంటంటే జస్ట్ మా కస్టమర్లు మేము ఎంతవరకు మేము సాటిస్ఫై చేయగలుగుతున్నాము మా ప్రొడక్ట్స్ వాళ్ళు తెలుస్తున్నాయా లేదా అన్నా తెలుసుకోవడానికి ప్లస్ ఎంఎస్ఎల్ఈ అన్నది దేశానికి ఎంత ఉపయోగకరమైన బ్యాక్ బోన్ ఎంత అన్నదో ఎంఎస్ఎల్ఈ ప్రోడక్ట్ గురించి బోన్ బ్యాక్బోన్ ఇండియాకి ఏంటండి ఇన్కమ్ జనరేట్ చేసేది ఉద్యోగాలు ఇచ్చేది అన్ని ఎంఎస్ఎల్ఈ సెక్టర్ అయిపో మెజారిటీ సెక్టర్ ఎంఎస్ఎల్ఈ ఆ ఎంఎస్ఎల్ఈకి సంబంధించినటువంటి ఎన్నో రకాల ప్రొడక్ట్స్ మా దగ్గర ఉన్నాయి అవన్నిటిని మేము చెప్పలేకపోతున్నాము లేకపోతే కొన్ని తెలుస్తున్నాయి కొన్ని తెలియట్లేదు అందువల్ల ఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ ద్వారా మేము మా ప్రొడక్ట్స్ అన్నింటినీ అందరికీ కస్టమర్లు అందరికీ తెలిసేటట్టు మొత్తం అందరికీ ఇది అర్థమయ్యేటట్టు చెప్పడానికి అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది మా దగ్గర మా విజయవాడ జోన్లో మేము ఎయిటీ సెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి ఎయిటీ సెవెన్ బ్రాంచెస్లో నెల్లూరు ఈస్ ద వన్ ఆఫ్ ద మేజర్ సిటీ ఫరస్ మాకు ఎందుకంటే ఇక్కడ నుంచి మా ఎమ్మెల్యే బిజినెస్ థర్టీ పర్సెంట్ బిజినెస్ మా నెల్లూరు డిస్టిక్ నుంచి వస్తుంది ఇక్కడ నుంచి అందువల్ల మేము ఈ నెల్లూరుని ఈరోజు అవతీష్ బుగ్రమ్కి సెలెక్ట్ చేసుకున్నాం అలాగే ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని మా ఎయిటీ సెవెన్ బ్రాంచెస్ని ఇంకా పెద్దగా చేయాలని చేసుకుంటూ మా బ్యాంక్ కొత్త కొత్త స్కీమ్స్ తీసుకొచ్చింది కొన్ని బ్రాంచ్లు కూడా ఉత్తగా పెడుతుంది ఎమర్జింగ్ క్రెడిట్ కార్పొచ్చు అని చెప్పి పెడుతుంది ఇప్పుడు ఎందుకంటే ట్వంటీ ఫైవ్ అవర్స్ అండ్ అబౌవ్ మాకు మీ అకౌంట్లో ఫైవ్ కోర్స్ టు ట్వంటీ ఫైవ్ అవర్స్ని వాళ్ళ దగ్గర ఈజీగా ఇమ్మీడియట్గా ప్రాసెస్ చేయడానికి అలాగే మన ఎస్ఎంబీ సెంటర్స్ ఎన్నిస్ ఉన్నాయి ఎస్ఎంబీ యూసీ సెంటర్స్ ఉన్నాయి ఇవన్నీ ఎస్ఎంబీకి పర్టికులర్గా ప్రొడక్ట్ని ఎస్ఎంబీ ప్రపోజల్ని ఇమ్మీడియట్గా చేయడానికి ఎటువంటి ఆడిషన్స్ లేకుండా ఇమ్మీడియట్గా కంప్లీట్ చేయడానికి ఈ స్కీమ్ ఈ సెంటర్స్ ఏర్పాటు చేయడం ప్రాసెసింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం అలాగే మనకి ఇక్కడ తిరుపతిలో ఉంది విజయవాడలో ఉంది నెల్లూరులో కూడా నెల్లూరు మనకి మేజర్గా ఉంది ఎంఎస్ఎంబి కాబట్టి ఇక్కడ కొత్త కనెక్ట్ చేయడం జరిగింది అలాగే మన బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎస్ఎంబికి ఎన్నో రకాల స్కీమ్స్ వచ్చాయి ఆ స్కీమ్స్ అన్ని రకాల అందరూ అవైడ్ చేసుకుంటున్నారు దాన్ని ఇంకా ఇంకా అందరూ అవైడ్ చేసుకుని ఈ ఎంఎస్ఎంబి ప్రొడక్ట్స్ ఇంకా చేసుకుంటూ విషయానికి ఎంతో గౌరవకరమైనటువంటి ఎంఎస్ఎంబి బిజినెస్ పెరుగుతూ దాంట్లో బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక పార్ట్ అనేది మేము గవర్నమెంట్ కనిపిస్తున్నాం దాని గురించి థ్యాంక్ యూ థ్యాంక్ యూ एम एस एम ई कस्टमर तो आउटरीच प्रोग्राम में एकत्रित हुए हैं आज हमारा बैंक पूरा ऑल इंडिया में आज एमएसएमई उत्तमी विकास महोत्सव पे के हिसाब इस से इसको पालन कर रहा है और इसे मांथ अगस्त मंथ को एम एस एम ई मांथ के हिसाब से हम लोग पालन कर रहे हैं एम एस एम ई हमारा सरकार गवर्नमेंट एल्यूडा हमारा बैंक दोनों ही बहुत इंपॉर्टेंस दे रहा है क्योंकि एमएसएमई सेक्टर ही है जो हमारा यहाँ पे रोजी रोजगार का मेन इम्पोर्टेंट पार्ट है यहाँ से बहुत सारा एम्प्लॉयमेंट जनरेट होता है इसीलिए हमारा बैंक ने बहुत सारा प्रोडक्ट लॉन्च किया है एम के ऊपर बहुत कॉम्पिटेटिव रेट ऑफ इंटरेस्ट के साथ जो अदर बैंक जो आर टी आर्स बैंक है उसके साथ ये कॉम्पिटिटिव है तो जो, जो हमारा प्रोडक्ट है वो डॉक्टर के लिए है हमारा मैन्यूफेक्चर के लिए है ट्रेडर के लिए है हमारा वो प्रोडक्ट अब इंटरप्रन्यशिप uh, जो है बाकी हमारा एक्सपोर्टर इंफ्रास्ट्रक्चर डेवलपर्स एंड ट्रांसपोर्ट ऑपरेटर सब के लिए हमारा प्रोडक्ट है वो भी हम लोग इस प्रोग्राम में उसको हम लोग डिस्प्ले करेंगे सारे लोगों को तो जानकारी होगा हम लोग सा, आ, साथ हैं यहाँ पे सारे मौसमी बड़वा जो ऐपेंट इंडिया टुडे एज हैपन्ड इन जापानी, या आज ए पार्ट ऑफ़ द टुडे आवर द रिस्पेक्टेड जीएम सर, उन्जी यूनिक्शन सर, फ्रॉम हेड ऑफिस ऑन बिजनेस डिपार्टमेंट, इंडिया आज बीन प्रेजेंस आलो द आलो फ्रॉम मुंबई सो आज तू मीट आवर कस्टमर्स एंडरलोग कस्टमर्स, एंड फॉर द मीटिंग आज